లక్ష్మీ కటాక్షం అనే ట్రైలర్ లాంచ్లో ఉన్నాం. సో ట్రైలర్ లాంచ్ అయితే జరిగింది. సో చాలా బాగుంది ట్రైలర్ లాంచ్. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో తెలంగాణలో కావచ్చు, భారతదేశం మొత్తంలో కావచ్చు, ఓటర్ ఎలా ఉన్నారు, ఓటర్లు అండ్ పొలిటీషియన్స్కి మధ్య జరిగే మనీ, ఆ మనీ ఏదైతే ఓటు అమ్ముకుంటున్నారో మనీకి, సో ఆ సీక్వెన్స్లో ఈ మూవీ ఉండబోతుందని తెలుస్తూ ఉంది ట్రైలర్లో. సో ఇక్కడ హీరోయిన్ ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. మేడం, ఏం చెప్తారు? ట్రైలర్ అయితే బాగుంది, చాలా బాగుంది. సో మీరు కూడా బాగున్నారు, రష్మిక లాగా అనిపిస్తున్నారు. సో మీరు ముందు ముందు చాలా సినిమాలు చేయాలని కోరుకుంటున్నా. సో సినిమా గురించి ఏం చెప్పదలుచు?
This film is like ఒక మెసేజ్ ఓరియంటెడ్ ఫిలిం. మెసేజ్ అనగానే బోరింగ్గా కాకుండా మంచి ఎంటర్టైనింగ్ వేలో చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ ఇంటికి మెసేజ్ని తీసుకెళ్తారు with entertainment. So yeah.
So ఎట్లా ఉండే అంటే సెట్స్ ఎండలో తీసినామని చెప్పి చెప్తున్నారు. ఎట్లా ఉండే సెట్లో డైరెక్టర్ గారు కావచ్చు, కో యాక్టర్స్ కావచ్చు, ఎట్లా అనిపించింది?
నాకు వర్కింగ్ డేస్ ఉన్నాయి, ఆల్మోస్ట్ 10 to 15 days ఉన్నాయి. తాడిపత్రి లైక్ పీక్ ఎండల్లో చేసాము. అప్పుడు చాలా ఇబ్బందిగా అనిపించింది, చాలా కష్టంగా ఉంది. బట్ నా ఇప్పుడు రిజల్ట్ చూసుకున్న తర్వాత ఎవ్రీథింగ్ is wiped off, హ్యాపీగా ఉంది. యా.
సో ఎట్లా అనిపించింది సాయి కుమార్ గారితో వర్కింగ్, ఎట్లా అనిపించింది ఎక్స్పీరియన్స్?
నాకు ఆయనతో కాంబినేషన్ సీన్స్ లేవు, but I have learn a lot. ఆయన్ని చూసి చాలా నేర్చుకున్నాను. కాంబినేషన్ సీన్స్ లేవు.
సో ఈ సినిమాలో ఓటర్కి సంబంధించి, పొలిటీషియన్స్ సంబంధించిన సీక్వెన్స్ కనబడుతుంది. మీ పాత్ర ఏం ఉండబోతుంది?
వీటన్నిటికీ సంబంధం లేకుండా ఒక డిఫరెంట్ యాంగిల్లో కనిపిస్తాను. ఇదంతా ఒక జోనర్ అయితే నాదొక సపరేట్ యాంగిల్ ఉంటుంది. అది మీరు థియేటర్కి వచ్చి చూడండి. <laughs>